నాగేశ్వరం, అల్లూరు, కృష్ణా జిల్లా. తలలో, ఊపిరితిత్తులు క్యాన్సర్ గడ్డలు, పక్షవాతంతో వచ్చాము. అయ్యగారు ప్రార్థన చేసాక నడుస్తున్నాడు, చేతిలో అన్నం తింటున్నాడు. ఏడి మనిషి ఏడి? పట్టుకురా పట్టుకురా, రా రా, చప్పులు కొట్టండి గట్టిగా యేసయ్య నామానికి. ఆహాహాహా హల్లెలూయా, ఆహాహాహా హల్లెలూయా. మహిమ. ఏయ్, పట్టుకోండి, పట్టుకో పట్టుకో పట్టుకో. యేసయ్యకి మహిమ. చూడు చూడు, హో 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 హో. చూడు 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 చూడు, అలాగే చూడు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆగో ఆగో, లే, చప్పట్లు కొట్టండి. ఆమేన్. గ్లోరీ గ్లోరీ, ఆమేన్.
Hallelujah, hallelujah, hallelujah,
అందరూ వెళ్ళి చేతులు కట్టండి.
hallelujah,
ఓ
hallelujah, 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 hallelujah.
ఏ చూడు చూడు. ఎంత ఆశ్చర్యం కదా! చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఆశ్చర్యం వేసిందండి.
ఆశ్చర్యం, చప్పట్లు కొట్టండి. ఎంత ఆశ్చర్యము! హల్లెలూయా. ఏది ఇక్కడ నిలబడండి మొత్తం అందరూ. రా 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 రా. అసలు ఆయన పొజిషన్ ఏంటి తెలుసా? హల్లెలూయా.
అండి.
ఈయనకి కాలు చేయి పడిపోయి ఎంతకాలం అయింది?
2 వారాలు అవుతుందండి. 2 వారాలు అవుతుంది.
2 వారాలా?
తెలుసుకున్నాక వేరే వాళ్ళు చెప్పారండి ఇంటి దగ్గర. తెలుసుకున్న తర్వాత మంగళవారం కాల్ చేశానండి. పోయిన శనివారం రమ్మన్నారండి. వద్దాం అనుకున్న లోపల 3 రోజులు ప్రార్థన చేసుకున్నారండి. నడవలేకపోతున్నారు, అన్నం చేతితో అన్నం కలుగు తినలేకపోతున్నారు, బాత్రూమ్కి వెళ్ళలేకపోతున్నారు, కొద్దిగా ఇబ్బంది, మాట స్పష్టంగా రావట్లేదండి. ఈ 3 రోజులు మీ దగ్గరకు వద్దామని ప్రార్థన చేసుకున్నప్పుడు కొద్దిగా కర్ర తీసేసి నాతో సపోర్ట్ తీసేసి నడవగలుగుతున్నారండి. ఏడకొచ్చి మొన్న పోయిన శనివారం ప్రార్థన చేయించుకున్నాక కొద్దిగా నాన్నగారు ఒక్కడే లేవగలుగుతున్నాడు, ఒకడే చేతితో అన్నం తినగలుగుతున్నాడు.
డాక్టర్లు ఏమన్నారు ఆయన్ని?
డాక్టర్లు బ్రెయిన్లో క్యాన్సర్ గడ్డలు ఉన్నాయి అన్నారండి.
విన్నారా? బ్రెయిన్లో క్యాన్సర్ గడ్డలు. ఇక తర్వాత ఏమన్నారు?
తర్వాత ఏమన్నారంటే ఒక వారం రోజులు వరకు ఛాన్స్ ఉంది, లేదంటే ట్రీట్మెంట్ చేయించుకుంటే వారం అన్నారు, ట్రీట్మెంట్ చేయించుకోకపోతే 3 నెలలు అన్నారండి, చచ్చిపోతా అన్నారండి.
చచ్చిపోతాడు. 3 నెలల తర్వాత వారంలో చనిపోతారు. ట్రీట్మెంట్ చేసుకుంటే 3 నెలలు ఆగి ఆ తర్వాత చనిపోతారు.
అవును, ఆంధ్ర హాస్పిటల్ అండి, విజయవాడ అండి.
ఎవడాడు అన్నది? ఎక్కడా? విజయవాడ.
ఇవాళ మీ నాన్న బతికాడా లేదా?
స్వస్థత పొందారండి. స్వస్థత పొందాడండి.
ఈ అబ్బాయి నేనే నీ ఫోన్ ఎత్తా.
అవునండి.
ఏమన్నాడంటే నేను ఇప్పుడు తీసుకొచ్చేస్తాను అన్నాడు. మంగళవారం ఫోన్ చేసి కుదరదన్న, నన్ను స్పెషల్గా కావాలంటే 25,000 అయితే నువ్వు అక్కడికి వస్తే 12 15 నీ నచ్చినట్టు చేసుకో, నేను నీకు టైం ఇవ్వట్లేదు అంటే అయ్యా అక్కడికే పోతామన్నాడు. ఆ శనివారం ఇక్కడికి రాకముందే ఆయన టీవీలో చూసి అన్నాడంట, ఇక నేను బ్రతుకుతాను అనుకున్నాడంట. అప్పుడే లేచి కొంచెం కర్ర పడేశాడంట. చప్పట్లు కొట్టండి. పక్షవాతం, బ్రెయిన్లో క్యాన్సర్ గడ్డలో వారమే బతుకుతాడు, ఏదైనా ట్రీట్మెంట్ చేస్తే ఇంకొక 3 నెలలు పోతాడు, తర్వాత చచ్చిపోతాడంటే ఇప్పుడు ఆయన చచ్చిపోతాడా బతుకుతాడా?
బతుకుతారండి. స్వస్థత
నువ్వేమా బతుకుతాడా?
బతుకుతా అండి.
నువ్వు మాట వచ్చేసింది, చప్పట్లు కొట్టండి, మాట వచ్చేసింది. పట్టుకో పట్టుకో పట్టుకో, మొత్తం ఫ్యామిలీ అంతా పట్టుకోండి, ఇటు తిరగండి. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. తిరగండి తిరగండి, మొత్తం ముగ్గురిని పట్టుకోండి, ముగ్గురిని పట్టుకో, ముగ్గురు పట్టుకో, ముగ్గురు పట్టుకో పట్టుకో పట్టుకోండి. దా ఆ ఆ ఆ దా లేట్ చెప్పుడు. అరే రే చప్పట్లు కొట్టాలా? ఓ అద్భుతంగా కొట్టాలా? లేపండి లేపండి. హల్లెలూయా. యేసు రక్తమే జై, యేసు రక్తమే జై, యేసు రక్తమే జై. హోలీ స్పిరిట్.
వీస్తుంది అగ్ని సుడిగాలి, వీస్తుంది వీస్తుంది పరిశుద్ధాత్మ గాలి, వీస్తుంది అగ్ని సుడిగాలి, వీస్తుంది వీస్తుంది పరిశుద్ధాత్మ గాలి, వీస్తుంది అగ్ని సుడిగాలి, వీస్తుంది వీస్తుంది పరిశుద్ధాత్మ గాలి, వీస్తుంది అగ్ని సుడిగాలి.
లే పెళ్ళైందా? పెళ్ళైందా?
పరిశుద్ధాత్మ
ఏం పేరు నీ పేరు?
నాగేశ్వరరావు.
మా ఎంత అదృష్టవంతుడు చూడండి. క్యాన్సర్ గడ్డలు తగ్గిపోవటం అంటే మాటలా? కాలు చేయి పడిపోయింది, ఇదైంది అదైంది. ఏందండి నిజంగా? ఏ డాక్టర్లండి ఇట్లా మోసాలు మనల్ని చేస్తున్నారు? ఎవడండి చచ్చిపోతాడని చెప్పడానికి ఎన్ని గుండెలు ఉండాలండి. ఇక్కడ దేవుడు సుదర్శన్ గారు నిలబెట్టాడు. ఆంధ్ర తెలంగాణలో ఎవరు చచ్చిపోవడానికి వీల్లేదు అంటే ఇట్లాంటి అకాల రోగాలతోటి ఎప్పుడైనా మీరు చెప్పండి, నేను వచ్చినా మీరు బాగుపడిపోతారు, మీరు వస్తుంటే కూడా బాగుపడిపోతారు.
ఆమేన్.
ఇక్కడ ఏం ప్రార్థనలు ఉండవు. ప్రభా ఈయన బాగు చేయి, ఈ కాలు ముట్టు చేయి ముట్టు ఏముండదు, వేసినా కమ్ అంటే వెళ్ళిపోతానే ఉండాలా. చప్పట్లు కొట్టేసి వెళ్ళిపోండి, ఇక వెళ్ళిపో గట్టుగా. మీ డాడీ గురించి ఏంటి, నువ్వేం చెప్పబోతున్నావు?
ఆ డాడీ కాలు చేయి వచ్చిందండి, నడవగలుగుతున్నారు, నా స్వస్థత పొందారు. టీవీకి స్పాన్సర్ చేసామండి.
చేశారా?
చేసామండి.
ఏయ్ నిజం చెప్పి ఎంత చేసావు ఫస్ట్?
వచ్చినప్పుడు 4,000 చేసామండి.
నేనేమని చెప్పాను, నువ్వేం చేసావు?
మీరు ఒక 15 చెప్పారు సార్. తర్వాత నేను 10 స్పాన్సర్ చేశాను సార్.
తర్వాత చేసావు. ముందు నువ్వు ఎందుకు చేయలేదు ఫస్ట్?
అప్పుడు కొంచెం ఖర్చులు వరకు తెచ్చుకోలేదు.
హాస్పిటల్ అయితే పెడతావు, అదే మన బాధలో. నా బాధ అదే. ఒకప్పుడు నేను హాస్పిటల్లో పెట్టాలో మళ్ళీ మాకు కూడా ఇవ్వాలని ఎవరి దగ్గర తీసుకుని మళ్ళీ ఎదురిచ్చేవాడిని. దరిద్రం పట్టింది నన్ను. ప్రభు అన్నాడు, నువ్వు వరాన్ని మిస్యూజ్ చేసుకుంటున్నావు. ఈ వరంలో నీవు మనీ తీసుకుని సేవ చేయి, ఎంతోమందిని బ్రతుకుతావు. ఆంధ్ర తెలంగాణ కాదు, ఇండియా మొత్తంలో నీకు నేను పెద్ద వరం ఇచ్చేసాను పో అన్నాడు అంతే యేసయ్య.
ఆమె నిజమే అండి, నా కళ్ళతో నేను చూసాను సార్.
నిజమేనా అబద్ధం ఇది? ఏం చూసావు?
మా నాన్నగారు కాలు చేయి పడిపోయింది. మేము ఇక్కడికి వద్దామని ప్రేయర్ చేసుకునే లోపల కాలు చేయి కొద్దిగా లైట్గా వచ్చేసిందండి. నేను అప్పటి వరకు నడుము పట్టుకొని లేపి నడుము పట్టుకొని నడిపిస్తేనే నడవగలుగుతున్నారు. ఎప్పుడైతే ఇక్కడికి రావాలని మేము అనుకున్నామో అప్పటి నుంచి నాన్నగారు కర్ర పట్టుకోకుండా నడవగలుగుతున్నాడు సొంతంగా. ఇప్పుడు కూడా తేలిగ్గా నడవగలుగుతున్నారండి.
చప్పట్లతో ప్రభువుని కనపడతాను. ఆమేన్.